హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Haritha. Welcome back to our channel Mahitha's creation. మా కాశీ యాత్రలో డే ఫోర్ అండ్ ఫైవ్ మేము ayodhya వచ్చాము. ఇది ayodhya వీడియోనే. మేము ayodhyaలో ఈ హోటల్లోనే స్టే చేసాము. హోటల్ అయితే చాలా బాగుంది, రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. చాలా హైజెనిక్గా కూడా ఉంది. మేము దిగిన హోటల్ పేరు the SR palace. ఇక్కడ నుంచి టెంపుల్ టూ త్రీ కిలోమీటర్స్ ఉండొచ్చు, కానీ చాలా బాగుంది. టెంపుల్ దగ్గర రూమ్స్ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మేము స్టే చేసిన ఈ హోటల్ దగ్గరికి మేము లేసేసరికి అయితే చాలా ఆటోలు వెయిటింగ్లో ఉన్నాయి. మనం రెడీ అయిపోయి సైట్ సీయింగ్ అని చెబితే వాళ్ళు పర్ హెడ్ ఇలాగా అని చెప్పేసి అని చెబుతారు. టూ హండ్రెడ్ అని, త్రీ హండ్రెడ్ అని, లేదంటే పర్ ఫ్యామిలీకి కాస్ట్ చెబుతారు. మనం మాట్లాడుకొని వెళ్ళిపోవడమే. టెంపుల్ ఎదురుగుండా ఉడిపి హోటల్ ఉంది. ఆ ఉడిపి హోటల్లో టిఫిన్ చేసాం. చాలా కాస్ట్ అనిపించింది. మేము స్టే చేసిన రూమ్కి దగ్గరలో ఇంకో ఉడిపి హోటల్ ఉంది. అక్కడ రీజనబుల్గా అనిపించింది కాస్ట్ అనేది. ఉడిపి హోటల్లో ఫుడ్ అయితే సూపర్గా ఉంది. మన తెలుగు వాళ్ళకి మంచి పర్ఫెక్ట్ హోటల్ అదైతే.
राम मंदिर రెండు किलोमीटर आगे बनेगा। राम मंदिर जाएंगे, कैमरा फोन आवाज not allow, इस जगह चेकिंग। ये स्टोन एक राजस्थान मालूम ना आप लोगों को? राजस्थान इधर से मार्बल रेडी करके राम मंदिर को लेके जाते हैं। बोलो जय श्री राम। तमिलनाडु घंटा तमिलनाडु से बेल आया। इसका वजन आठ कुंटल है। साउंड आवाज वन किलोमीटर सुनाई देगा। निकलेगा ओम नमः शिवाय। बोलो रामचंद्र मूर्ति की। नमस्कारम। ऐसा राउंड प्रदक्षिणा करके आएंगे। बोलो जय श्री राम।
ఇప్పుడు మాట్లాడిన అతను గైడ్, తనే మాకు అన్ని ప్లేసెస్ చూపించారు ఆ రోజున. రామ మందిరానికి సంబంధించిన ప్రతి శిల్పము, ప్రతి స్తంభము ఇక్కడనే చెక్కారు. గ్రౌండ్ వర్క్ అంతా ఇక్కడే జరిగింది.
ఏంటి ఆగిపోయారు? నడవకుండా పదండి.
जय श्री राम, जय श्री राम। वो स्थान पे श्री राम पट्टाभिषेक। श्री रामचंद्र जी एकड़ा जनकपुर नेपाल, नेपाल जनकपुर गए, सीता माँ के साथ मैरिज करके कल्याणम करको ayodhya आए। श्री राम का पट्टाभिषेक జరిగింది। श्री रामचंद्र जी इलेवन थाउजेंड इयर्स इधर बैठ करके राज, इसको बोलते हैं कर्म भूमि। जन्म वहां लिए, राम जन्मभूमि, कर्म यहाँ किए। रुंड मूर्ति छोटा छोटा, गोल्डन सीता सिल्वर राम। ये मूर्ति नदी पेर एकड़ा सरयू नदी, सरयू नदी रामघाट, एकड़ा ayodhya मेन स्वामी, स्वामी पेर रामदास महाराज। नदी लो स्नान करते वक्त ये रुंड विग्रह स्वामी को मिला। स्वामी ट्वेंटी इयर्स हो गया, अन्नम नहीं। रामगुड़ी रेती हो रेडी होता, स्वामी भोजन को करेंगे।
సీతారాముల్ని దర్శించుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత పక్క రూమ్లో ఇలా మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మొత్తం సీతారాముల వారి చరిత్ర అంతా చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత మీరు మనీ డొనేట్ చేయండి, శిలాఫలకాల మీద మీ పేర్లు రాస్తాము, అవి ఇవి అని చెప్పేసి అన్నారు. మాలో చాలామంది ఇచ్చారు, మేము మాత్రం ఇవ్వలేదు. ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఇవ్వకపోవడమే మంచిదని నా ఒపీనియన్. మీరు ఏదైనా మనీ ఇవ్వాలి అంటే డైరెక్ట్గా టెంపుల్ లోపల హుండీలో వేయండి, అది దేవుడికి సంబంధించిన వాటికే వాడతారు. శిలాఫలకాల మీద పేరు రాయించుకునేంత గొప్పవాళ్ళం కాదండి మనం అందరం. ఆ దేవుడు ముందు మనమందరం చాలా చిన్నవాళ్ళం. ఇది జైన్ మందిర్. మేమైతే లోపలికి వెళ్ళి చూడలేదు. మేము ఈ రెండు చూసుకొని రామ మందిరానికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మేము బై వాక్నే వెళ్ళాము. మామూలు వెహికల్స్కి ఎలో లేదు, ఎలక్ట్రిక్ ఆటోస్కి మాత్రమే ఎలో ఉంది మెయిన్ రోడ్ వరకు. ఈ లైను రామ మందిర్ ఆపోజిట్ లైన్లోకి వస్తుంది. ఇక్కడ చాలా హోటల్ రూమ్స్ ఉన్నాయి. హోటల్ రూమ్స్ కాదు, హోమ్ స్టే అంటారు, అవన్నీ ఉన్నాయి ఈ లైన్లో.
రామమందిరం రోడ్లోకి వచ్చేసాము. ఇదే మెయిన్ రోడ్. ఇది ఓన్లీ ఎంట్రన్సే. లోపల రెండు కిలోమీటర్లన్నా నడిస్తే కానీ మనకి ఆ దేవుడి దర్శనం అనేది అవ్వదు. ఈవెన్ మనం మెయిన్ రోడ్డు నుంచి రామమందిరం యొక్క శిఖరం చూద్దామన్నా కానీ కనిపించదు, అంత లోపలికి ఉంది. ఇక్కడి నుంచి ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఈ రామమందిరం దక్కిందని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలిసిన విషయమే. కానీ మీరు ఈ రామమందిర చరిత్ర వినాలి అనుకుంటే నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. మనం మెయిన్ రోడ్ నుంచి లైన్లోకి వచ్చాము. ఆ లైన్లో నుంచి ఈ సెక్యూరిటీని దాటుకొని లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మందిరం లోపలికి వచ్చేసాము. ఇలా కొంచెం ముందుకు నడిచిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫ్రీ చెప్పల్ స్టాండ్ ఉంటుంది, అక్కడ చెప్పల్స్ పెట్టేసుకోవాలి. దాని ఆపోజిట్ అంటే రైట్ సైడ్లో మనం సెల్ ఫోన్స్, ఏమైనా హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ఏమన్నా తీసుకొచ్చినా కానీ అక్కడే పెట్టేసేయాలి. ఓన్లీ లోపలికి మనీ, వాటర్ బాటిల్ ఇవి మాత్రమే అలో చేస్తున్నారు. అంతకుమించి ఇంకేమీ తీసుకెళ్ళకూడదు. అంత ఫుల్ సెక్యూరిటీ ఉంది అక్కడ. మొబైల్స్ పెట్టిన తర్వాత ఆ లైన్లో నుంచే దర్శనానికి వెళ్ళాలి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదే లైన్లో వచ్చేస్తే కనుక మనం మొబైల్స్ తీసుకుంటాక అవుద్ది. ఇదే ఇక్కడ కనిపిస్తుంది చెప్పల్ స్టాండ్. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలది ప్రోగ్రామ్ జరిగింది, కానీ అవి వీడియోస్ తీయడానికి లేదు, లోపల జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మేము బయటకు వచ్చిన తర్వాత పిల్లలతో ఇలా సింపుల్గా చేయించాము. నైట్ టైం వ్యూ ఇలా ఉంటుంది, అంతా లైటింగ్తో చాలా బాగుంది.
మేము మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ రామ మందిరంలోనే చేసాము. మనం మెయిన్ రోడ్లో నుంచి లైన్లోకి వస్తాం కదా, ఆ లైన్లో నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే గుడి లోపలికి వెళ్తాము. అలాగే రైట్ సైడ్కి వెళ్తే భోజనశాలకి వెళ్తాం. మేము అక్కడనే భోజనాలు చేసాము. ఇదే భోజనశాల, ఇక్కడనే భోజనాలు చేసాం. ఇక్కడ ఏంటంటే చైర్స్ వేయడం, టేబుల్స్ వేయడం అలాంటివి ఏమీ లేవు. ప్రతి ఒక్కరు ఎంత ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా కానీ అందరూ కిందే కూర్చోవాలి. మనకి ఎంతవరకు కావాలో అంతే వడ్డించుకోవాలి. వీళ్ళు అసలు ఊరుకోవడం లేదు. ఏదన్నా ఒకటి వదిలేస్తే అది తినేంతవరకు వాళ్ళు అక్కడే ఉంటున్నారు. అది తిన్న తర్వాతనే మనల్ని బయటికి పంపిస్తున్నారు. సో ఎవరైనా కానీ వడ్డించుకునేటప్పుడు ఎంతవరకు కావాలో అంతవరకే వడ్డించుకోండి. ఇది హనుమాన్ మందిరం, వర్క్ జరుగుతుంది ఇక్కడ. రామ మందిరం కట్టక ముందు ఫస్ట్ ఇక్కడనే దర్శనం చేసుకొని ఆ తర్వాత రామ మందిరానికి వెళ్ళేవాళ్ళు. ఇది సరయూ నది. మేము హారతి టైంకి వెళ్దాం అనుకున్నాం, కానీ హనుమాన్ టెంపుల్ నుంచి బయటికి రాగానే అక్కడ ఫుల్ రెయిన్ వచ్చింది. వాన వలన మేము హారతి చూడలేకపోయాము. కానీ నది అయితే చాలా బాగుంది. అలా ayodhyaలో డే వన్ అనేది కంప్లీట్ అయ్యింది. మా కాశీ యాత్రలో అయితే డే ఫైవ్ అనేది కంప్లీట్ అయ్యింది. డే సిక్స్ కూడా మేము ayodhyaలోనే ఉన్నాము, కానీ ఏమీ చూడలేకపోయాము. ayodhyaలో డే టూ యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చారు, యూపీ సీఎం. ఎక్కడికెక్కడ ఫుల్ సెక్యూరిటీ, ట్రాఫిక్, దాని వలన మేము ఎక్కడికి వెళ్ళలేకపోయాము. హాఫ్ డే అంతా మేము రూమ్లోనే ఉండిపోయాము. ఆఫ్టర్ లంచ్ మళ్ళీ దర్శనానికి వెళ్ళి తర్వాత ayodhya నుంచి రిటర్న్ అయిపోయాము. ayodhyaలో డే టూ ఆ రోజున సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే టీచర్స్ డే. పిల్లలందరూ కలిసి టీచర్స్ డే సెలబ్రేషన్స్ చేశారు ఇక్కడ. ఇలా ayodhyaలో డే వన్ డే టూ అనేది కంప్లీట్ అయ్యింది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే ఇంకొక చిన్న విషయం, నేను టూ ఇయర్స్ బ్యాక్ ఫేస్బుక్లో శ్రీరాముని వంశవృక్షం ఒక చిన్న పాప చెప్పడం విన్నాను. ఆ పాప అలా చెప్పడం చూసి నాకు కూడా ధీమహికి నేర్పించాలనిపించి నేర్పించాను టూ ఇయర్స్ బ్యాక్. ఆ వీడియో కూడా ఈ వీడియో చివరిలో ఇస్తున్నాను, చూడండి. నేను ఒక పాప చెప్పడం చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇది నేర్పించాను. ఇప్పుడు ఈ వీడియో చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి నేర్పిస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను శ్రీరామ వంశవృక్షం చెప్పబోతున్నాను. మమ్మీ స్టార్ట్ చేయి.
బ్రహ్మకుమారుడు, మరీచి కుమారుడు, కశ్యపుని కుమారుడు, సూర్యుని కుమారుడు, మనువు కుమారుడు, ఇక్ష్వాకు కుమారుడు, కుక్షి కుమారుడు, వికుక్షి కుమారుడు, బాణుడు కుమారుడు, అనరణ్యుడు కుమారుడు, పృథువు కుమారుడు, త్రిశంకుని కుమారుడు, దుందుమారుని కుమారుడు, మాంధాత కుమారుడు, సుసంధి కుమారుడు, ధ్రువసంధి కుమారుడు, భరతుని కుమారుడు, అసితుని కుమారుడు, సగరుడు కుమారుడు, అసమంజసుడు కుమారుడు, అంశుమంతుని కుమారుడు, దిలీపుని కుమారుడు, భగీరథుని కుమారుడు, కకుసుడు కుమారుడు, రఘువు కుమారుడు,
మరీచి, కశ్యపుడు, సూర్యుడు, మనువు, ఇక్ష్వాకు, కుక్షి, వికుక్షి, బాణుడు, అరణ్యుడు, పృథువు, త్రిశంకుడు, దుందుమారుడు, మాంధాత, సుసంధి, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగరుడు, అసమంజసుడు, హంసమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుసుడు, రఘువు, ప్రబుద్ధుడు, శంకనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రవేదుడు, మరువు, ప్రశిష్యకుడు, అంబరీషుడు,
ప్రబుద్ధుని కుమారుడు, శంకనుడు కుమారుడు, సుదర్శనుడు కుమారుడు, అగ్నివర్ణుడు కుమారుడు, శ్రీగ్రవేదుడు కుమారుడు, మరువు కుమారుడు, ప్రశిష్యకుని కుమారుడు, అంబరీషుని కుమారుడు, నహుషుడు కుమారుడు, యయాతి కుమారుడు, నాభాగుడు కుమారుడు, అజుడు కుమారుడు, దశరథుని కుమారుడు, రాముని కుమారులు.
నహుషుడు, యయాతి, నాభాగుడు, అజుడు, దశరథుడు, రాముడు, లవకుశులు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.